ఇప్పుడు మనతో అయితే సునీల్ రెడ్డి గారు అయితే ఉన్నారు. ఒకసారి ఏంటి ఎలా ఉండబోతుంది కాన్స్టిట్యున్సీలో అనేది ఒకసారి మాట్లాడి తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న.
నమస్తే.
ఇప్పుడు చూసుకుంటే అన్న బీసీసీఎం ఒక ప్రకటన అయితే చేసిండ్రు. బీసీసీఎం ప్రకటన అయితే తెలంగాణలో రానున్న ఎలక్షన్లో కావచ్చు ఏ విధంగా ఉండబోతుంది అనుకోవచ్చు? ఈ ప్రకటన మీద మీ స్పందన ఏంటి?
బీసీసీఎం అనడము మన రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో బీసీల సంఖ్య ఎక్కువ ఉంది. ఇప్పుడు గత ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో ఎవ్వరు కూడా బీసీ గురించి ఆలోచించలే. ఇవాళ నరేంద్ర మోడీ గారు ఒక్కరే బీసీ ముఖ్యమంత్రి ఉండాలి, అప్పుడే బీసీలలో చైతన్యం వస్తుంది, అప్పుడే వాళ్ళలో న్యాయం జరుగుతున్న ఉద్దేశంతో బీసీ ముఖ్యమంత్రి ప్రకటించిండు. ఇవాళ నేను సునీల్ రెడ్డి గారిని స్వాగతిస్తూ ఉన్నా. ఎందుకంటే అత్యధిక ప్రజలు ఉండే వాళ్ళకు న్యాయం జరగాలి కదా. ఇప్పుడు ప్రభుత్వాలు చెప్తున్నాయి మేము అది చేస్తున్నాం ఇది చేస్తున్నాం, ఏమున్నా ఒక 1,00,000 రూపాయలు ఇచ్చో లేకపోతే ఏదో కిట్ ఇచ్చో లేకుంటే మంగళ షాప్కు కరెంటు ఫ్రీ అనో ఇట్లా వాడుకుంటున్నారు తప్ప ఇవాళ ముఖ్యమంత్రి అధికార హోదా ఇవ్వట్లేదు కదా వాళ్ళకి. ఇవ్వడం చాలా సంతోషకరం. అది నరేంద్ర మోడీకే సాధ్యమైంది. ఇవాళ దేశానికి బీసీ ప్రధానమంత్రి ఉన్నారు. ఇవాళ రాష్ట్రంలో కూడా ఇప్పుడు గడిచిన 60-70 ఏళ్ళలో ఎప్పుడు కూడా బీసీ ముఖ్యమంత్రి కాలే కాబట్టి ఈ బీసీ ముఖ్యమంత్రి అవడాన్ని మేము స్వాగతిస్తా ఉన్నాం.
ఓకే అన్న, మీరు అంటున్నారు ఇప్పుడు మేము రెడ్డి అయినా కానీ మేము స్వాగతిస్తున్నాం అని చెప్పేసి అంటున్నారు. మీరు ఒక్కరే అంటున్నారు, అగ్రకులాలన్నీ అందరూ సపోర్ట్ చేసి ఒక మద్దతు అనేది తెలుపుతారనుకోవచ్చా మరి?
నిజాయితీగా ఆలోచించే ప్రతి మనిషి సమర్థించాల్సిందే.
ఓకే
ఇవాళ అన్ని కులాలు అభివృద్ధి చెందితేనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, అంతే తప్ప ఎవరో ఒక కులంలో ఒక ముఖ్యమంత్రి ఉన్నంత మాత్రాన అట్లా కుదరదు. నిజాయితీగా ఉండే వాళ్ళు అందరూ కూడా సమర్థిస్తారు. నిజాయితీ లేని వాళ్ళు ఏం చేయలేము. బీసీలలో వ్యతిరేకించవచ్చు, ఓసీలో వ్యతిరేకించవచ్చు, ఎస్సీలో వ్యతిరేకించవచ్చు, కానీ నిజాయితీగా ఆలోచిస్తే మాత్రం బీసీ ముఖ్యమంత్రి అవ్వాలి. బీసీలలో చైతన్యం వచ్చి వాళ్ళ నాయకత్వం పెరగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాం.
ఓకేనా, ఇప్పుడు చూసుకుంటే శేర్లింగంపల్లిలో బీజేపీ నుంచి రవికుమార్ యాదవ్ గారు అయితే ఒక సీట్ అయితే కన్ఫర్మ్ అయిపోయింది. మరి ఎలా ఉండబోతుంది అనుకోవచ్చు ప్రజల ఆదరణ? మొట్టమొదటిసారిగా ఇప్పుడు అభ్యర్థి కదా.
ఈ రవికుమార్ యాదవ్ అనగానే ఫస్ట్ మొట్టమొదటి గుర్తొచ్చేది వాళ్ళ ఫాదర్ భిక్షపతి యాదవ్ గారు. భిక్షపతి యాదవ్ గారు చేసిన సేవా గుణం 5 ఏళ్లలో ప్రజలు మర్చిపోలేరు. ఎందుకంటే అంత ఆప్యాయత, ఎవరు వచ్చినా ఆత్మీయంగా పలకరియడం కానీ, ఏ సమస్య ఉన్నా పరిష్కరించడం కానీ అద్భుతంగా చేసినటువంటి కార్యక్రమాలు ఆయన ఎన్నో ఉన్నాయి.
ఓకే
కాబట్టి ఆయన వారసునిగా రవికుమార్ యాదవ్ గారు ఎంటర్ అవుతా ఉన్నారు. ఆయన కూడా సేవా గుణంలో వాళ్ళ తండ్రిని మించిపోయాడు. ఒక రకంగా చెప్పాలంటే యువతను అట్రాక్ట్ చేస్తూ యువతతో పాటు సమస్యలు తెలుసుకుంటూ నియోజకవర్గంలో ఎన్నో పోరాటాలు చేశాడు. ఇవాళ ఎటువంటి పరిస్థితుల్లో స్థలాలు కబ్జా పెడతా ఉంటే దాంట్లో అడ్డుకోవడం కానీ చాలా కార్యక్రమాలు చేస్తూ అదేవిధంగా యువతను ప్రోత్సహిస్తున్నటువంటి వ్యక్తి రవికుమార్ యాదవ్ గారు. నేను పూర్తిగా విశ్వసిస్తూ ఉన్నా ఈ రవికుమార్ యాదవ్ గారు తండ్రిని మించిన తనయుడు అవుతాడని చెప్పి నేను విశ్వాసం వ్యక్తం చేస్తూ ఉన్నా.
ఓకే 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 అన్న, thank you అన్న, thank you so much. ఇప్పుడు చూసుకుంటే మొత్తానికి శేర్లింగంపల్లిలో గెలుపు దిశగా ప్రయత్నం అనేది సాగుతుందని చెప్పేసి విధంగా చెప్తున్నారు. ధన్యవాదాలు.